హాయ్ ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్తున్నాం అని అనుకుంటారు కదా, ఏం మంచిగా లేం. ఎందుకంటే మనం ఏ పని చేసినా కొంతమంది మనకు అడ్డం వస్తారు కదా, అట్లాంటివి నాకు కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే ఇగో మనం ఏ పని చేసినా కానీ వాళ్ళు వెనకనే వెనకనే మనకు గోతులు తీస్తారు అన్నట్టు. ఏదంటే ఏదన్నా మంచి ఏదన్నా మొదలు పెట్టుకున్నాం అనుకో, వాళ్ళు బాగుపడుతుర్రు అని అట్లా ఏడుస్తారు. ఏ పని చేయక నార్మల్గా ఇంట్లో హౌస్ వైఫ్ ఉంటేనేమో అవి ఏం చేస్తుంది ఇంట్లో వండుడు తినుడేనా ఇంకేం పని వాళ్ళకేం పని అని అట్లా ఏడుస్తారు. ఏదైనా చేసుకుంటేనేమో ఇట్లా ఏడుస్తారు. ఎట్లా చేసి మందితో కష్టమే ఉంటుంది. అందుకే మా ఎవరితో పట్టించుకోకూడదు. అది నిజంగా వాస్తవంగా ఎవరో ఏమనుకుంటారని మనం ఆ పని విడిచిపెట్టుకుని వాళ్ళ గురించి మనం మన జీవితాన్ని నాశనం చేసుకోవద్దు కదా. అట్లనే ఉంటారు ఇంటికాడ కొంతమంది. అరే పని చేసుకున్న కటగలమే వాళ్ళతోని, పని చేయకున్నా కటగలమే. ఇగో మేమైతే కొంతమంది అంటారు ఇంటికాడ వాళ్ళకేంది వాళ్ళకేంది అని అంటారు. అరే కొంచెం చేసుకొని బతుకుదాము అని అంటేనేమో ఆయనకేందిరా పట్టని పైసలు, మస్తు పని చేస్తాడు, పైసలు పట్టని ఉంటాయి. ఒకవేళ పని చేయక ఇక ఆవారగా తిరిగితే అబ్బో వానితోని పోవద్దురా, ఆడు ఆవారగాడు, వాడు పని చేయడు మని చేయడు, వానితో తిరిగితే మన నాశనం అవుతాం. అరే ఇట్లా అవుతారు. అరే చేసిన కష్టమే చేయకపోయినా కష్టమే. అదేంటి మనం కూసున్న కటగాలమే తిన్న కటగాలమే అంటారు కదా ఇంటికాడ కొంతమంది, అట్లా అన్నట్టు. వాళ్ళతోని ఎటు ఎటు మన జనాలతోని కష్టమే ఉంటుంది. అదే అందుకే అంటారు ఇంటికాడ కొంత నరనైన నాలుక ఏం మాట్లాడినా వాళ్ళకు సత్తది అని అంటారు అన్నట్టు. అంటే నరనైన నాలుక ఎన్ని మాటలన్నా మనం భరించాలన్నట్టు. కొంతమంది నిజంగా ఇంటికాడ అట్లనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చేసుకున్న ఏడతారు, చేసుకోకపోయినా ఏడతారు. కొంచెం సంపాదించుకొని ఉంటే వాళ్ళకేంద్రో పట్టని పైసలు, జాబ్ చేస్తారు, వాళ్ళకు నెలకు 50,000 అట. అరే నువ్వు వచ్చి చూసినావారా అయ్యా నెలకు 50,000 ఎన్ని ఖర్చులు పోగా ఎన్ని మిగులుతాయో వాళ్ళకి తెలుస్తుంది కదా. కానీ జనాలు మాత్రం అదంతా ఏం పట్టించుకోరు. పట్టించుకోకుండా మంది మీద ఏడుతూనే ఉంటారు. వాళ్ళకి ఇంకేం పని ఉండదు కొంతమందికి. అందుకే ఎవరో ఏమో అన్నారని మనం పని చేసే పని మాత్రం అస్సలు విడిచిపెట్టుకోవద్దు. అది ఎట్లా ఉండాలంటే వాళ్ళ ముఖం మీద గుద్దినట్టు ఉండాలి మనం చేసిన పని. మళ్ళీ మనం మంచిగా ఎదిగి వాళ్ళు మా వాళ్ళే, వాళ్ళు మా వాళ్ళే మంచిగా ఇప్పుడు చేసుకుంటుర్రు, పని చేసుకుంటుర్రు అని మా వాళ్ళే అని చెప్పుకునేటట్టు ఉండాలి. అంటే వాళ్ళ ముఖం మీద మనం గుద్దినట్టు ఉంటేనే అప్పుడైతేనే మనం ఏ పని చేసినా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళే మనల్ని ఛీ గది చేస్తున్నావా గా పనా అది ఇది అని అంటారు చూడు, అసొంటోళ్ళే సార్ మీరు రార్రి అనే స్టేజ్కు మనం ఎదిగితేనే కదా వాళ్ళకు మనం ఎదిగిన విలువ తెలుస్తుంది, మనం కష్టం పడ్డ విలువ తెలుస్తుంది. అట్లా అయితేనే ఖచ్చితంగా ఏ పనైనా చేయాలి. ఎవరో ఏమనుకున్నారని మనం చేసే పని విడిచిపెట్టుకున్నాం అనుకో మనమే లాస్ అవుతాం. దానివల్ల మనకే లాభం పోతుంది, నష్టం అవుతుంది, మళ్ళీ చేసుకున్నంత మునుగుతాం. అందుకే మొరిగే కుక్కలు ఎన్నో మొరుగుతాయి, మనం చేసుకునే పని మాత్రం చేసుకొని పోవాలి. రోడ్డు మీద మొరుగుతాయి కదా, వాటి లెక్కనే వీళ్ళని కూడా పట్టించుకోకుండా విడిచిపెట్టాలి. అంతేగాని వాళ్ళ గురించి మన లైఫ్ మాత్రం నాశనం చేసుకోకూడదు అని నేనైతే ఇదే నమ్ముతా. నిజంగా అట్లానే ఉంటారు కదా. అందుకే నేను నా పని నేను చేసుకొని పోతా, ఎవరన్నా ఏమనుకొని మా వాళ్ళు నమ్మితే అయిపోయా అన్నట్టు ఉంటాం. మనకు ఉండే బలం ఉంటే అయిపోతుంది. ఈరోజు చికెన్ కర్రీ చేసిన, అంటే బ్యాచిలర్ టైపు ఇట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.